నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. ఈరోజు మనం చాలా చక్కగా అనురాధ నక్షత్రం కోసం, అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం కోసం, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని, thank God, రెండు వేల ఇరవై ఐదు నుంచి అయినా సరే మనకున్నటువంటి కష్టాలు తొలగిపోతున్నాయి అనేది చూసుకున్నట్లయితే మాత్రం చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం అంటే మాత్రం. ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల్లో, ఈ ద్వాదశ రాశుల్లోనే, ఎందుకంటే ఈ భూగోళంలోనే మనల్ని పరీక్షించినంతగా కూడా భగవంతుడు ఎవరిని కూడా పరీక్షించడేమో అని అనుకుంటామండి. ఎందుకంటే మనం పడ్డ ఇబ్బందులు కానీ, మనం పడ్డటువంటి ఏదైనా సమస్యలు అవ్వచ్చు, అది ఇంత అంతా కాదండి. ఎందుకంటే చాలామంది మనకి కొన్ని వేల మంది కామెంట్ సెక్షన్‌లో వృశ్చిక రాశి వాళ్ళు పెట్టడం జీవితంలోని అంటే పగవాడు కూడా వృశ్చిక రాశిలో పుట్టకూడదండి అని చాలామంది, అంటే వృశ్చిక రాశిలోని కోటీశ్వరులు అవ్వలేదా అంటే చాలామంది ఉన్నారండి. మంచి ఉద్యోగాలు సాధించలేదా, మంచి ఉన్నత స్థాయికి రాలేదంటే చాలామంది ఉన్నారు. దేశ ప్రధానుల దగ్గర నుంచి, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి, రాష్ట్రంలో అనేక రకమైనటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో ఉన్నారు. కానీ కొంతమందికి వృశ్చిక రాశిలోని ఇలాగ ఇబ్బందులు పడేవారి సంఖ్య మాత్రం ఇవి వేల మీద మనం లెక్క పెట్టుకున్నట్లయితే మాత్రం ఇవి లక్షల మీద ఉంటాయండి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బందులు పడ్డవాళ్ళు. ఎందుకంటే ఒక క్లాసులోని వంద మంది ఎగ్జామ్ రాస్తే తొంభై తొమ్మిది మంది మార్కులు తక్కువ రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఒకరికే రావచ్చు. ఆ ఒక్కళ్ళని పట్టుకొని మొత్తం అందరూ కూడా క్లాసులో అందరూ కూడా బాగా చదువుతారనేది మనం చెప్పలేం కదా! అలాగే ఎవరికో వృశ్చిక రాశిలో ఒకళ్ళు ఇద్దరికి బాగున్నంత మాత్రాన మిగతా వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉందని మనం చెప్పడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు పాపం ఏ పని మొదలు పెడదామన్నా సరే అది ఏదో ఒక రకమైనటువంటి ఆటంకం కలగడం, లేదంటే ఏదైనా పని చేద్దాము అనుకున్నట్లయితే మాత్రం ఆ పని అనేది ముందుకు వెళ్ళలేకపోవడం, అలాగే జీవితంలోని అనేక రకమైన సమస్యలు, అది మ్యారేజ్ విషయం దగ్గర నుంచి చూసుకున్నా మరీ ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం. ఇది మూడు సార్లు చెప్పడం ఎందుకంటే పాపం వీరు చేసినటువంటి ప్రయత్నాలు ఎవ్వరు కూడా చేసుండరు ఉద్యోగాలు ఉద్యోగాల కోసం. ఇటు గవర్నమెంట్ కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం. పోనీలే ప్రైవేట్ ఉద్యోగాల కోసమైనా చూస్తే దానికి విపరీతమైన కాంపిటీషన్. కానీ వీళ్ళు చదవరా అంటే అనురాధ, జ్యేష్ఠ, విశాఖ నక్షత్రం వాళ్ళు సరస్వతి పుత్రులు. అంటే ఇంత చదువు ఉండి కూడానా పాపం వాళ్ళు ఉద్యోగ అవకాశాల వేటలో వెనుకబడిపోతుంటారు. కానీ ఏ స్టడీ క్వాలిఫికేషన్ లేనోళ్ళు కూడా వీళ్ళ దగ్గర పాపం ఎ- అసలు ఎందుకు పనికిరాని అనుకునే వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు రావడం, వీళ్ళ మనసంతా కూడా చాలా బాధగా ఉండడం. ఏటి భగవంతుడు మాకు ఎన్ని సంవత్సరాల, ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల కష్టాలనేవి ఉంటాయి అందరికీ, ఉండవని ఎవరు అనరు. ఏదో రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, జీవితాంతం కష్టాలైనా అనేటువంటి ఏదైతే ఉందో అది పాపం వీళ్ళు చాలా మంది బాధపడుతుంటారండి. ఎందుకంటే ఏ పని కూడా అవ్వట్లేదేంటి, మాకు ఎంత కష్టపడినా సరే ఆ పని ముందుకెళ్ళట్లేదు. ఇటు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఇటు ఎడ్యుకేషన్ చదువుకున్నా సరే ఉద్యోగాల మీద ఇబ్బందులు, అలాగే మనం ఏ తప్పు చేయకపోయినా సరే నలుగురిలోని అపనిందనలు పడడం, అలాగే మనల్ని అందరూ కూడా మన జీవితంలో ఏవి సాధించలేదు, లేదంటే ఎవరికి మనం చూడలేదు, మన కుటుంబం కోసం మనం ఎంత త్యాగం చేస్తాం, మన కుటుంబం కోసం మనం ఎంత కష్టపడుతున్నాము, మన కుటుంబ వృద్ధిలోకి రావడానికి మన జీవితంలో ఎన్ని సుఖ సంతోషాలని వదులుకున్నాము, ఈ విషయం ఎవ్వరికీ కూడా అవసరం లేదండి. కుటుంబంలో ఉన్నవారికి అవసరం లేదు, బయటలో ఉన్నవారికి అవసరం లేదు, ఎవ్వరికి అవసరం లేదు. మన బాధని పాపం ఎవ్వరు కూడా పాలు పంచుకునే వాళ్ళే మనకు దొరకరు. మన కష్టాన్ని బయటకు చెప్పుకుందామన్నా సరే వినిపించుకునే నాదుడే ఉండరు. మన బాధని మనం భరించడమే, మన కష్టం మనం భరించడమే, మనం ఏదో మన బాధ తిప్పలేమో మన పడడమే తప్ప అయ్యో పాపం అన్నవారు ఎవ్వరు ఉండరు. కానీ మన జీవితంలోని ఎంత కష్టపడ్డా, కుటుంబం కోసం మనం ఇన్ని కష్టాలు పడ్డాం, సిస్టర్స్ మ్యారేజ్ల దగ్గర నుంచి అన్నదమ్ములు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళ ఉన్నత స్థితికి తీసుకొని రావడానికి, ఇటు అమ్మా నాన్నలు బాగా చూసుకోవడానికి, ఇటు పిల్లలు ఇంత చాకరీ చేసిన జీవితంలోని నువ్వు మాకు జీవితంలో ఏమీ చేయలేదు అనేటువంటి ఒక ట్యాగ్ ఏదైతే ఉందో అది మన మెడలోకి అదొక హారం కింద వేసేస్తారండి. అంటే మనం ఏమీ చేయలేదా అంటే నా జీవితంలో నేను ఎవరికి ఏమీ చేయలేదా అంటే నువ్వు మాకు ఎవరు ఏమీ చేయలేదు, నీ వల్ల మా లైఫ్‌లన్నీ కూడా ఇలాగ అయిపోతున్నాయి అనేటువంటి ప్రశ్న అందరూ కూడా తలెత్తుతారు. అంటే మన వల్ల తిన్నవాళ్ళు, మన దగ్గర డబ్బులు తిన్నవాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా మన దగ్గర తిన్నవాళ్ళే. మన కష్టంతో వాళ్ళందరూ బ్రతికి ఈరోజు ఒక ఉన్నత స్థాయికి వచ్చినా సరే మనల్ని ఏకాకి చేస్తారు, మనల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో నెట్టగలిగారు. మనం ఎంత చెప్పినా సరే వినిపించుకోలేనటువంటి పరిస్థితుల్లోని నీకేమీ తెలియదు, ఊరికే అన్నీ మాకే తెలుసు అన్నట్టుగా వాళ్ళ ఫోజులు వాళ్ళ మాటలు అన్నీ చూస్తూ ఉంటుంటే మనలో మనం నవ్వుకోవడం తప్ప ఏమీ చేసుకోలేని పరిస్థితి ఏర్పడతా ఉంటుంటది. అంటే మరి ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని నా అంటే ఎన్ని సమస్యలు మనం ఎదుర్కొన్నాము, కానీ మరి మనకు ఒక మంచి రోజులు రావా, మరి మన పనులు ఏవి కూడా జరగవా అనుకునే వారికి రెండు వేల ఇరవై ఐదు నాలుగో నెల నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు వాళ్ళ జీవితంలో అనుకోలేనటువంటి మార్పులు అన్నీ కూడా సంభవించబోతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా మనం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాము. ఎందుకంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి, అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలా క్షుణ్ణంగా పాదాల పరంగా చాలా చక్కగా ఈ వీడియోలో మనం అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం. బిజినెస్ అంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో చాలా ఎక్కువండి. మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, స్టడీ పరంగా అవనివ్వచ్చు, ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడం. దీనివల్ల కూడా చాలా రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదులోని మనం చూసుకున్నట్లయితే ఈ మార్చి నుంచి కూడా వీళ్ళకి అనుకూలమైనటువంటి రోజులు, గోల్డెన్ డేస్ అని చెప్పుకోవాలి. ప్రతి పని కూడా సక్సెస్‌ఫుల్‌గా ముందుకు వెళ్తుంది. మంచి ఉద్యోగాల్లో స్థిరపడడమే కాకుండా సమాజంలో గౌరవం పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది, స్థలాలు కొనుక్కోగలుగుతారు, గృహాలు కొనుక్కోగలుగుతారు, కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఇంతకన్నా మనం ఏది కూడా ఎక్స్‌పెక్టేషన్ చేయలేదు. కానీ మనం ఎక్స్‌పెక్టేషన్ చేయలేనివి కూడా మన జీవితంలో మంచి జరిగే విషయాలన్నీ కూడా విశాఖ నక్షత్రం నాలుగో పాదంలోనే జరుగుతుంటాయి. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా డీసెంట్ పీపుల్స్ అని చెప్పుకోవాలి. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా, అసలు వాళ్ళకి ఎ మేము పని చేసుకున్నామా, వచ్చామా అనేటువంటి ధోరణితోటే ఉంటారు. ఇతరుల విషయాల్లో కలుగు చేసుకోవడం కానీ, ఇతరుల విషయాల్లో మనకు వేలు పెట్టి మీరేం చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు ఇలా అడగడం కానీ ఏవి ఉండదండి. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ సైలెంట్‌గా ఉంటారు. ఏదైనా సరే నవ్వుతూనే సమాధానం చెప్తుంటారు. అంటే ప్రతి విషయంలో కూడా అంటే వీళ్ళు అంటే ఇది దేనితో వచ్చింది అనేది మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా గోల్డెన్ స్పూన్‌తో పుట్టి పెరిగిన వారు కాదండి అనురాధ నక్షత్రం. చాలా కష్టాలు దగ్గరుండి చూసి ఉన్నతమైన స్థితికి రావడానికి చాలా కష్టపడి పాపం బాగా ఎడ్యుకేషన్‌గా చదువుకొని, సో ఎంత చదువుకున్నా సరే వీరు అనుకున్నటువంటి ఉద్యోగం రాక ఏదో బ్రతకడానికి చేస్తున్నటువంటి ఉద్యోగంలో చేరి బ్రతకడానికి ఏదో బండి ఈడుస్తున్నట్టుగా జీవితాన్ని వెట్టి చాకరీ చేస్తూ ఇన్ని కష్టాలని పంటి బిగులు బిగించుకొని ప్రతి దానికి కూడా నవ్వే మార్గంగా చూపిస్తా ఉంటుంటారు ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు. అలాగే వీళ్ళ జీవితంలోని సుఖ సంతోషాలు కూడా ఉంటుంటాయి. అవి వేలి మీద లెక్క పెట్టొచ్చు. కానీ బాధలు అనేవి కోకొల్లలుగా ఉంటుంటాయండి. అంటే వీళ్ళు ఎప్పుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందనేది నాకు తెలిసి ప్రపంచంలోనే ఏ జ్యోతిష్యుడు కూడా వీళ్ళని అంచనా వేయడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు ఏది కూడా బయట అసలు మనసులో ఏదుందో బయటకి చెప్పరు. అసలు ఏం అసలు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు. ఏదో మాట్లాడారు అంటే చాలు ఏదో ముత్యాలు జారిపోతాయి అన్నంతగా నెమ్మదిగా మాట్లాడుతుంటారు. ప్రతి విషయంలో కూడా ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా భగవంతుడితో చెప్పుకోవడం. ప్రతి విషయంలో కూడా నా నాకు ఏం జరిగితే అదే జరుగుతదిలే, ఆ భగవంతుడు ఈ ఈ ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఆ భగవంతుడికి ఏ ఈ జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆ భగవంతుడికి తెలియదా? ఇదిగో ఇలాంటి ధోరణితోటే వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంటారు. సర్లే ఏం జరుగుతుందో అదే జరుగుతది, మా జీవితంలోని ఎలా రాసుంటే అలాగే జరుగుతది అంటూ ఉంటుంటారు. కానీ వీళ్ళకి భగవంతుడు కూడా ఎప్పుడు కూడా కష్టాలనేవి కొంచెం తక్కువగా చూసి సుఖాలనేవి ఎక్కువగా చూస్తుంటాడు. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదులో వీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా వీళ్ళు సాధించుకోగలుగుతారు. మంచి ఉద్యోగాన్ని సాధించుకోగలుగుతారు. వీరు అనుకున్నటువంటి ఉద్యోగం ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. కానీ అది మనకి పరిస్థితులకు తగ్గ ఉద్యోగం కాకుండా మనం అనుకున్నటువంటి మంచి ఉద్యోగంలోకి వీరు స్టాండర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. మంచి పురోగతి ఉంటుంది. ఆర్థికంగా రెండు వేల ఇరవై నుంచి కూడా చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. కానీ ఆర్థికంగా మీరు నిలదొక్కునే అవకాశం ఉంది. కొంచెం డబ్బులు బాగా సంపాదించుకోగలుగుతారు. అలాగే ఇల్లు కానీ వాహనం కానీ కొనుక్కోగలుగుతారు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో పెద్దవారికి కూడా మీకు కూడా ఆరోగ్య సమస్యలు, మరీ ముఖ్యంగా దగ్గు, ఆయాసంతో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కుటుంబంలోని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్లాగా అవన్నీ కూడా చెల్లా చెదరైపోయి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా స్టార్ట్ అవబోతుంది. అలాగే మనం జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం సరస్వతి పుత్రులని చెప్పుకోవాలి. చాలా డీసెంట్, చాలా నెమ్మది, ప్రతి విషయంలో కూడా ఆలోచించి వీళ్ళు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కానీ చెప్పుడు మాటలకి పాపం వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు కరెక్టే, కానీ ఆ నిర్ణయాన్ని ఆలోచనలో పెట్టరు. ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి ఆ నిర్ణయాన్ని వీళ్ళు ఆచరణలో పెట్టి ధనము మోసపోతారు, వీళ్ళు కెరియర్ మోసపోతారు. ఇతరుల చేతిలో మాయ మాటలకి పాపం పడిపోయి వీళ్ళ కెరియర్‌ని కూడా నాశనం చేసుకుంటుంటారండి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. అంటే వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు పర్ఫెక్ట్‌గానే ఉంటాయి, కానీ ఆ నిర్ణయాలు వీరు ఆచరణలో పెట్టరు. ఎవరో ఏదో ఫ్రెండ్ చెప్పారని, ఎవరో ఏదో బయట వాళ్ళు చెప్పారని, అది చేస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళు బయట వాళ్ళ తాలూకా ఆలోచనలు వీరు బ- పెట్టి, అంటే మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం ఉదాహరణకి, మనం ఒక క్లాత్ బిజినెస్ స్టార్ట్ చేస్తే మనం ఇంప్రూవ్‌మెంట్ అవుతాము, దాని మీద ఒక మంచి అవగాహన ఉంది. కానీ ఎవరు వచ్చి క్లాత్ బిజినెస్ ఏంటి, నువ్వు షూస్ బిజినెస్ కానీ లేదంటే ఈ శాండిల్ బిజినెస్ పెట్టావంటే మాత్రం నీకు చాలా అద్భుతంగా ఉంటది అంటారు. మనం ఇది పక్కన పెట్టి వాళ్ళని నమ్మి అందులో మనం ఎంతో కొంత పెట్టుబడులు పెడతాము, నష్టపోతాము. అయ్యో మన నా బిజినెస్ ఏదో నేను చేసి ఉంటే బాగున్నే అన్నా సరిగా అంత డబ్బు నష్టపోయానని చెప్పి తర్వాత బాధపడుతుంటారు. అంటే ఇతరులు చెప్పుడు మాటలు వినడమే మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకొని మీ భార్య పిల్లలు అందరూ కూర్చొని ఒక మంచి డిసిషన్ తీసుకొని ఆ డిసిషన్ కానీ మీరు ఆచరణలో పెట్టినట్లయితే మాత్రం జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి మీరు రావడానికి అవకాశం ఉంటుందండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మనకు చూసుకున్నట్లయితే మాత్రం ఈ అర్ధాష్టమ శని పోయిన దగ్గర నుంచి కూడా అన్ని పనులు కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. మంచి మ్యారేజ్ సంబంధాలొస్తాయి. మంచి మ్యారేజ్‌లు సెట్ అవుతాయి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి తొలగిపోవడమే కాకుండా నలుగురికి సహాయం కూడా చేయగలిగే అవకాశం ఆ భగవంతుడు మీకు కల్పించే అవకాశం ఉంది ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. అంతేకాకుండా ఇల్లు కొనుక్కుంటారు, వాహనం కొనుక్కుంటారు. పిల్లలకి పైగా మ్యారేజ్ మంచి గ్రాండ్‌గా ఫంక్షన్‌లు చేస్తుంటారు ఇంట్లోని. అది ఏ శుభకార్యమైనా సరే మంచి శుభకార్యాల్లో పాల్గొనడం, మన ఇంట్లో కూడా శుభకార్యాలు మీ చేతుల మీదుగా చేయడం, ఇలా అంతా కూడా చాలా హ్యాపీగా సక్సెస్‌ఫుల్‌గా ఈ రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ నక్షత్రం ఆరోగ్యాలు చ- చాలా బాగుండి అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందామండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంటాను. Please subscribe my channel. అలాగే మీరు కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్.